హలో అండి, welcome back to my channel. So ఇక్కడైతే మేము ఆంధ్రాలో మా రిలేటివ్స్ పెళ్ళికి అయితే వచ్చేసామండి. సో ఇంకా పెళ్ళికి నైట్ మిడ్ నైట్ అనమాట పెళ్ళి, ఆ రెండింటికి ముహూర్తము. సో ఇక ఎందుకనేసి రిసెప్షన్ అయితే నైట్ టైం అనమాట. ఆ టైంలో అయితే ఇంకా అటెండ్ అయ్యామన్నమాట. చూసారా, రిసెప్షన్ అంటే ఈ విధంగా ఆ డీజే, సంగీత్ ఇవన్నీ డ్యాన్స్లు అనేది ఇప్పుడు చాలా వరకు పెట్టుకుంటూ ఉన్నారు కదండి. ఇప్పుడు అసలు బాగా ట్రెండ్ అయిపోయాయి కూడా. రిసెప్షన్ అంటే వెళ్ళడం, అమ్మాయిని అబ్బాయిని చూడడం, ఒక ఫోటో దిగడం, ఇక ఈ డ్యాన్సులను చూసి ఎంజాయ్ చేయడం అయిపోయింది అంతను కూడాను. సో ఇక్కడ చూసారా, ఫైనల్గా అయితే మేము పైకి అయితే స్టేజ్ పైకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా గిఫ్ట్ అది ఇచ్చేసి ఏదైనా ఒక ఫోటో తీసేసుకొని వెళ్దాం అనేసి అయితే వచ్చేసాము. అంటే ఇప్పుడు ఇలా మిడ్ నైట్ పెళ్ళినప్పుడు చాలా మంది కూడా రిసెప్షన్కి అటెండ్ అవుతూ ఉంటారు కదా, ఇంకా చిన్నపిల్లలతో అసలే కష్టము. ఇంక ఇక్కడైతే మేము ఫోటో అయితే తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా మేమైతే పెళ్ళికొడుకు తరపు వాళ్ళం కాబట్టి ఆ అమ్మాయికి పరిచయం చేస్తూ ఉన్నారనమాట. ఇక ఫైనల్గా అయితే పిక్ తీసుకున్నామండి. మీ అందరు కూడా ఆశీర్వాదం అయితే ఇవ్వండి. తనైతే నాకు తమ్ముడు వరుసే అవుతాడనమాట అది. సో మీ అందరు బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వాలి. మా వాడు చూసారా, ఫోటో ఫోజ్ ఇవ్వరా అంటే ఫోటో అతను కొట్టేలాగా నిల్చుంటాడనమాట. వాడు ఫోజ్ అయితే మాత్రము. ఇక పెళ్లి కొడుకు చెల్లెలు అనమాట తిని మధ్యలో ఉన్నది, తనైతే మా వదిన. ఇక అందరూ మా బంధువులంతా కూడా కూర్చున్నామంటే ఇంక లేడీస్ అంతా సెల్ఫీలు వీడియోలు తీసుకోవాల్సిందే కదా. ఇంకా అలా కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. అసలే బయట క్లైమేట్ అయితే ఫుల్గా ఉంది, వర్షం పడుతుందండి, చల్లగా ఉందన్నమాట. ఇదైతే మనకు ఆ నెల్లూరులో రాజుపాలెం కళ్యాణ మండపంలో అయితే జరిగిందనమాట. ఇంకా ఫైనల్గా ఇంకా బంధువులంతా కూడా ఫొటోస్ అవి తీసేసుకున్నాము. ఇక్కడ మళ్ళీ వచ్చేసాను డ్యాన్స్ దగ్గరికి. సో ఇవి డ్యాన్సులు చేస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది అనమాట. ఒరిజినల్ సాంగ్ పెడితే మనకు చూడడానికి మీకు వినడానికి కూడా బాగుంటుంది, కానీ బట్ కాపీరైట్ వస్తుంది అనేసి నేను ఇక్కడ ఒరిజినల్ సాంగ్ అయితే పెట్టలేదు, నార్మల్ డ్యాన్స్లు అయితే పెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే నేను ఒక ఫోటో అయితే తీయించుకుంటూ ఉన్నానండి. ఇంకా ఫైనల్గా అయితే ఈ welcome drink వెళ్ళేటప్పుడు తాగాలి. మేము మాత్రం రిసెప్షన్ చూసేసుకొని అటెండ్ అయ్యి భోజనానికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా welcome drink అయితే తాగుతూ ఉన్నాం అనమాట. సో చూసారా, బయట అయితే వర్షం ఎలా పడుతుందో, బాగా దంచి కొడుతుందన్నమాట వర్షం అయితేను. ఇంకొక్కొక్కరిగా అందరూ వెళ్ళేసి భోజనాలు చేసేసుకొని వచ్చేస్తూ ఉన్నారండి. ఇక మేము కూడా ఇంకా ఫైవ్కి అయితే వెళ్ళిపోయాము భోజనాలు అనేది చేద్దాం అనేసి. మేము పెళ్ళికి అయితే ఉండలేదన్నమాట నైట్, జస్ట్ రిసెప్షన్ చూసుకొని మాత్రమే రిటర్న్ అయిపోయామన్నమాట. మళ్ళీ బెంగళూరుకి రిటర్న్ అయిపోయామన్నమాట. మేము ముందే ఇంటిలో ఎల్లమ్మకు పెట్టుకున్నప్పుడు వచ్చాము. ఇంక మళ్ళీ ఇంకా నెక్స్ట్ డేనే మ్యారేజ్ ఉండడం వల్ల మళ్ళీ రిసెప్షన్కి అయితే అటెండ్ అయ్యి మళ్ళీ బెంగళూరు వచ్చేసామన్నమాట. మళ్ళీ కూడా వెళ్ళాము. అయితే ఇంకా పైన చూసారా, భోజనాలు అయితే అందరూ చేస్తూ ఉన్నారండి. ఇక భోజనాలు క్యాటరింగ్ అదంతా కూడా మా అన్ననే చేస్తాడనమాట. పెద్దమ్మ వాళ్ళ కొడుకు క్యాటరింగ్ అయితే చేస్తా చేస్తారు. సో ఆయనే అనమాట క్యాటరింగ్ అయితేను. మీకు ఇక్కడ కనిపిస్తాడు, అదిగో నాప్కిన్తో తుడుచుకుంటూ ఉన్నాడు కదా, అతనే టిష్యూతో తుడుచుకుంటూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా వంటల విషయానికి వస్తే అన్ని రకాలు ఉన్నాయండి.
మనకు ఇలా రైస్, అలాగే బిర్యానీ, కరివేపాకు రైస్, వెజిటేబుల్ రైస్. ఇంకా పెళ్ళంటేనే మా వైపు పెళ్ళంటే ఖచ్చితంగా జాంగ్రీ అనేది ఉండాల్సిందేనమాట. జాంగ్రీ అలాగే వంకాయ కర్రీ అయితే ఖచ్చితంగా పెడతారండి. అదేంటికో పెళ్ళి అంటే జాంగ్రీ అలాగే లడ్డు ఇవి బాగా కామన్గా పెడుతూ ఉంటారనమాట ఎక్కువగా. ఇంకా అలాగే మలై కాజా కూడా పెట్టారు. ఎందుకు ఆ జాంగ్రీ అన్న ఫీల్, రెడ్గా ఉన్న ఆ జాంగ్రీ చూస్తేనే పెళ్ళి అన్న ఫీల్ వస్తుంది. చాలామంది కూడా స్వీట్ అంటే పెళ్ళి అంటే ఖచ్చితంగా జాంగ్రీ అయితే పెడుతూ ఉంటారనమాట. ఇంకా దాంతోపాటు ఆప్షనల్గా వేరే స్వీట్స్ అనమాట. ఇంక ఇక్కడైతే రైస్ అంతా పెట్టించేసుకుంటున్నానండి. ఇంకా అలాగే నాకైతే పెళ్ళిళ్ళో భోజనాలకి అలా వెళ్ళినప్పుడు అస్సలు తినలేనండి, నేను కొంచెం కూడా తినలేనమాట. పెట్టించుకు అంటే కొంచెం కొంచెంగా పెట్టించుకుంటాను కానీ ఎందుకో అసలు తినలేనమాట. చాలామంది పెళ్ళి భోజనానికి వెళ్తే ఇష్టంగా తింటూ ఉంటారు కదా, నేనైతే అస్సలు తినలేను, కడుపు నిండిపోద్ది అనమాట చూడగానే. ఇంకా ఫైనల్గా మనం ఆ రైస్తోనే మనకు కడుపు నిండిపోయింది. ఇంక మళ్ళీ వైట్ రైస్ జోలికి అసలే వెళ్ళలేదు. ఇక్కడైతే మా చిన్న మామ, పెద్దమ్మ, అన్న వాళ్ళంతా భోజనం చేస్తూ ఉంటే నేను యూట్యూబ్ కోసం వీడియో తీస్తుంటే వాళ్ళు కూడా స్టిల్ ఇచ్చి నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నారనమాట మా చిన్న మామయ్య అయితే. ఇంకా ఫైనల్గా తినైతే మా అన్న అండి, అంటే పెదనాన్న మా అన్న వాళ్ళ అన్న కొడుకు. ఇంకా వాళ్ళే ఒక క్లిప్ అయితే తీసేసాను. పెద్దగా వీడియోస్ తీయలేదులేండి, అక్కడక్కడ మాత్రమే తీసాను అనమాట. పెడదామా వద్దు అనుకుంటూ ఇంకా అలా పెట్టాను. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడైతే ఐస్ క్రీమ్ అనమాట. ఐస్ క్రీము కిళ్ళి అనేది ఉండాల్సిందే కదా. ఇది కిళ్ళి అయితే తింటానండి, భోజనం తినకపోయినా కిళ్ళి అయితే మాత్రం నాకు ఎందుకో చాలా చాలా ఇష్టము. సో కిళ్ళీలు అయితే మాత్రం ఒక రెండు మూడు కిళ్ళీలు అయితే తీసుకుంటానమాట ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇంక ఇక్కడైతే వాళ్ళు ఉంటారు కదా డాన్స్ అది చేసేవాళ్ళు, వాళ్ళు ఇంకా పక్కన వాళ్ళందరినీ లాగుతూ ఉంటారు కదా, మీరు రండి మీరు రండి అని. అందులో పెళ్లి కాని అమ్మాయిలను అయితే అసలే ఎక్కువగా లాగుతూ ఉంటారు, మీరు రండి మీరు రండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు కదా. అలాగే కపుల్స్ చేత కూడా ఎక్కువగా చేపిస్తూ ఉంటారు కదా. సో ఇక్కడైతే ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారండి. ఇంక ఇక్కడైతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చెల్లెలు అయితే డాన్స్ అనేది చేస్తూ ఉందన్నమాట. శశి అనమాట తన పేరు. వాళ్ళ ఫ్రెండ్స్ అలా వాళ్ళు డాన్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ కొంచెం మ్యూజిక్ అయితే యాడ్ చేస్తానండి, ఒరిజినల్ సాంగ్ పెడితే కాపీరైట్ వస్తుందని మాత్రమే పెట్టలేదు. ఇదైతే మనకు సాంగ్ వచ్చేసి ఆ బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్కి అయితే తను డాన్స్ చేస్తూ ఉంది.
సో చూశారు కదండి, చిన్నగా కొన్ని క్లిప్స్ మాత్రమే వీడియోలో యాడ్ చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఆ నూతన వధూవరులకి ఖచ్చితంగా ఇవ్వండి. ఇక ఆ తర్వాత అయితే మేము బెంగళూరుకి అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇదేనండి కళ్యాణ మండపం బయట అంతా కూడా వర్షం పడి ఉంది కదా. Thank you.